డిజిటల్ కార్డు సర్వే ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించాలని మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు అన్నారు. శంకరంపేట మండలం కామారం గ్రామంలో జరుగుతున్న డిజిటల్ కార్డు సర్వే ప్రక్రియను పరిశీలించారు. ప్రతి ఒక్క కుటుంబ వివరాలు డిజిటల్ కార్డు సర్వేలో తప్పకుండా నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు.
ఆదేశాల మేరకు ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్ తయారు చేయడానికి ప్రయోగాత్మకంగా ప్రతి జిల్లాలో 2 చిన్న గ్రామ పంచాయతీలు లేదా రెవెన్యూ విలేజ్లు మరియు అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా ఒక చిన్న వార్డును సెలెక్ట్ చేసి ఆ కుటుంబం యొక్క వివరాలన్నీ కూడా సేకరించమని చెప్పారు. అందులో భాగంగా మన మెదక్ జిల్లా ఇది ఒక మనకు ఏడో తారీఖు వరకు టైం ఇచ్చారు. సో 7వ తారీఖు వరకు కంప్లీట్ చేస్తాం. కావున ఎప్పుడైతే ఈ సర్వే టీం వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ కుటుంబ సభ్యులు కానీ ఆ కుటుంబాల వారు కానీ వచ్చిన అధికారులకు తమ యొక్క వివరాలన్నీ తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.